ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వీనికే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసినామని రాసిండ్రు నేను దానికి ఇది నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు నేను ఏం రాసింద్రా సోనియా గాంధీ అని చెప్పి నేను పర్సనైనా ఇంతకు ఏం రాసిందయా అని అన్లా ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు చెప్పేట కూడా లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ అదే కాదు మీరు చూడు ఆ లెటర్ చూసిర లేదా మీరు ఆ లెటర్లో ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు పిలిచినవు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒకరి రాసింది కానీ అంత తప్ప ఏం రాయలే దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా రా నాయనడికి ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు అదేదో సినిమా అదే సినిమాలు చెప్తారు చూడు భాస్కర్ అవార్డు అని ఈయన చేసిన మోసాలకి ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు జర ఎవడు ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పురు కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు అలా ఉన్నది ఏదో తెలియదు ఎవరో ఏదో రాసిస్తే చదువుడు తప్పడు తప్ప ఏం తెలియదు టైంపాస్ కార్యక్రమాలు తప్ప ఈ సంవత్సరం నరలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా చేసిందా దయచేసి ఆలోచించండి రైతులకు